అనంతపురం జిల్లాలోని తాడిపత్రి బిర్యానీ లక్కీ నైన్ వారి తాడిపత్రి దమ్ బిర్యానీ ఎంత ఫేమసో ఇక్కడ ప్రాంతవాసులు ఎంతో గొప్పగా చెప్పుకుంటారు. ఇటువంటి ఆర్డర్లు కూడా, ఎందుకంటే ఇక్కడ దమ్ బిర్యానీ తాడిపత్రి దమ్ బిర్యానీకి ఉన్నంత క్రేజు మరొక బిర్యానీకి లేదని జిల్లాలో చెప్పుకునే పరిస్థితి. అయితే ఈ ప్రిపరేషన్ అనేది కూడా మనం ఇంతవరకు చూసాము, ఎలా ఉంది ఈ నిర్వాహకులు ఎలా ఉంటాయి, దాని ప్రిపరేషన్ ఏంటి, దాని వివరాలు ఏంటి, ఓనర్స్తోనే అడిగే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, మొత్తం ఈ తాడిపత్రి లక్కీ నైన్ తాడిపత్రి దమ్ బిర్యానీ స్పెషల్ ఏంటి?
స్పెషల్ అంటే యాక్చువల్లీ మనము టూ థౌజండ్ ఫైవ్లో స్టార్ట్ చేసినప్పుడు ఓన్లీ తాడిపత్రి దమ్ బిర్యానీ మాత్రమే మనం అంటే సోనా మసూరి బియ్యంతో స్టార్ట్ చేసాము. ఈరోజు ఆ ఆ ఒక్క బిర్యానీ కాకుండా ఇప్పుడు తొంభై తొమ్మిది రకాల బిర్యానీని మనం ఇంప్లిమెంట్ చేసినాం. అంటే ఏమి తాడిపత్రి దమ్ బిర్యానీ, హైదరాబాద్ దమ్ బిర్యానీ, చిట్టి ముత్యాల బిర్యానీ, మండి బిర్యానీ, ఇట్లా అన్నీ మొత్తం తొమ్మిది రకాల దమ్ములు వేస్తాము. ఈ తొమ్మిది రకాల దమ్ములతో తొంభై తొమ్మిది రకాల బిర్యానీ తీస్తాం అనమాట. ఈ కాన్సెప్ట్ మీకు ఇండియా వైజ్ ఎక్కడ ఉండదు. అంటే ఏదో బిర్యానీ చేసి అమ్ముకునే ఇబ్బంది పడుతుంటారు అనమాట. కానీ మా ఫస్ట్ బ్రాంచ్లో మాత్రం తాడిపత్రి దమ్ బిర్యానీ మాత్రమే ఉంటుంది. రైతు బజార్లో బ్రాంచ్ ఉంటుంది, అక్కడ ఓన్లీ తాడిపత్రి చికెన్ మటన్ మాత్రం ఉంటుంది. బుధవారం నాటుకోడి స్పెషల్ ఉంటుంది. ఆ విధంగా మేము దాన్ని ఇంప్లిమెంట్ చేసామండి. ఈ ఫిఫ్టీన్ ఇయర్స్ బాగా ఇంప్లిమెంట్ చేసామన్నమాట. ఇప్పుడు మొత్తం ఫోర్ బ్రాంచెస్ ఉన్నాయి మనవి. హైవేలో ఒకటి, రామ్నగర్ ఒకటి, రైతు బజార్లో ఒకటి, నడిమంకలో ఒకటి. ఏ దానికి ఆ దానికి డిఫరెంట్గా ప్లాన్ చేసుకుంటూ పోయినాం.
ఒక విషయం, ఇప్పుడు మనకు ఈ తాడిపత్రి బిర్యానీ డైలీ ఎన్ని బిర్యానీలు పోతాయి ఆర్డర్స్ మీద? ఎందుకంటే చాలా ఎక్కువ ఏ ఫంక్షన్ అన్నా కూడా ఆల్మోస్ట్ తాడిపత్రి బిర్యానీకే ఆర్డర్ ఉంటుంది అని చెప్పేసి అంటున్నారు. ఎన్ని ఉంటాయి డైలీ ఎన్ని?
అంటే మినిమం మినిమం సేల్ ఉంటుంది, మ్యాక్సిమం సేల్ ఉంటుంది. బిర్యానీ అనే ఒకటి కాదు, రైతు రైతు బజార్ సంతలో బిర్యానీ ఎక్కువ పోతుంది. ఇక్కడ బిర్యానీతో పాటు అన్ని అన్ని ఐటమ్స్ ఉంటాయి కాబట్టి అన్నీ మూవ్ అవుతుంటాయి అన్నమాట. బిర్యానీ ఒకటేనే కాదు, రైతు బజార్ సంతలో మాత్రం బిర్యానీ ఎక్కువ పోతుంది అన్నమాట. మిగతా ఐటమ్స్ ఏమి ఉండవు, అంటే స్టార్టర్స్ కానీ రోటీస్ కానీ ఇవన్నీ అక్కడ ఏమి ఉండవు ఇక్కడ మనం సప్తి సర్కిల్లో. కాబట్టి ఇక్కడ మాత్రము బిర్యానీ బిర్యానీతో పాటు స్టార్టర్స్, రోటీస్, కర్రీస్ అన్ని మొత్తం మూవ్ అవుతాయి. కాబట్టి మెయిన్ ఏమన్నా ఎంత ఎంత ఉన్నా కూడా బిర్యానీ హై ఎక్కువ హై హైప్గా మూవ్ అవుతుంది అనమాట ఇక్కడ.
ఒకటి, ఇప్పుడు మీరు ఈ కాంబినేషన్ బిర్యానీ దమ్ బిర్యానీలో కాంబినేషన్ ఎటువంటి వాడతారు? అందులో ముఖ్యంగా మీరు కట్టెలు గ్యాస్ కూడా వాడకుండా కట్టెల పొయ్యి మీద కూడా వాడుతున్నారు. ఇది ఏమన్నా అడిషనలా ఈ టేస్ట్ విషయం?
ఎస్ ఎస్ సార్, మెయిన్ ఏమంటే ఈ మెథడ్ అనేది ఏమంటే దీన్ని ఈ దమ్ముని పసవ అంటాం యాక్చువల్లీ. ఈ మెథడ్లో ఏమంటే కట్టెల పొయ్యి మీద చేయడం ఆ దమ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా కూర్చుంటుంది. ప్లస్ ఓల్డ్ మెథడ్ అంటే పాతకాలం నాటి మెథడ్ అన్నమాట ఇది. అంటే దమ్ము చాలా టేస్టీగా ఉంటుంది, అడుగంటదు. ఇంకోటి మెయిన్ మేము మేము వాడే మెథడ్ ఏమంటే ప్యూర్ గీ మేమే తయారు చేసుకుంటాము. ప్లస్ గరం మసాలా మేము కేరళలో తెప్పించుకుంటాము. మేము ప్రతి ఒక్కటి నైన్ మా లక్కీ నేను ఎందుకు పెట్టినామంటే ఏది వాడినా మేము అంటే ఐటమ్ వేసినా తొమ్మిది కేజీలు వేస్తాము. ఏ ఐటమ్ అన్నా తొమ్మిది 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 ఐటమ్స్. సపోజ్ గరం మసాలా తీసుకోండి, తొమ్మిది రకాలు వాడతాం. చెక్క, లవంగ, యాలక, జాజికాయ, జాపత్రి, స్టార్ పువ్వు, సాజీరా, ఇట్లా తొమ్మిది రకాలు. మనం ఏది అన్నా నైన్ నైన్ని ఫాలో అవుతాం అనమాట. ఐటమ్ వేసినా కూడా అంతే, తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు, ముప్పై ఆరు కిలో ఇట్లా వేస్తూ ఉంటాం. ప్లస్ మేము ఇంకోటి ఏమంటే మా వర్కర్స్కి మంచి శాలరీ ఇస్తాము. ప్లస్ వాళ్ళకి ఏమైనా అన్ని అన్నీ మేము చూసుకుంటాము. ఈ విధంగా ప్లస్ ఈ నాలుగు హోటల్ మెయింటైన్ చేయమంటే అంత ఈజీ కాదు. ఎందుకు మేము మెయింటైన్ చేయగలుగుతాం ఈజీగా అంటే హండ్రెడ్ పర్సెంట్ మాకు వర్కర్స్ బాగా సపోర్ట్ ఉన్నారు అనమాట. మెయిన్
ఒకటి, మీరు స్టార్టింగ్లో చిన్న సందులో మొదలుపెట్టిన ఈ లక్కీ నైన్ దమ్ బిర్యానీ, తాడిపత్రి దమ్ బిర్యానీ ఈరోజు ఇన్ని బ్రాంచ్లు అయ్యాయి. మిగతా ప్రాంతాల నుంచి కూడా మీకు ఆర్డర్ ఉందా ఎట్లా?
యాక్చువల్లీ టూ థౌజండ్ ఫైవ్లో మా ఫ్రెండ్ నారారెడ్డిని మా ఫ్రెండ్ నారారెడ్డి అని చెప్పేసి వాడు స్టార్ట్ చేసినమాట. అంటే టూ థౌజండ్ ఫైవ్లో స్టార్ట్ చేసినాడు. అప్పుడు లక్కీ నేను కాదు, ఓన్లీ జస్ట్ తాడిపత్రి దమ్ బిర్యానీ ఉండింది. కానీ తర్వాత నేను వాడు కలిసి ఇంకా దీన్ని ఇంప్లిమెంట్ ఎక్కువ చేసినాం అనమాట. అంటే స్టెప్ బై స్టెప్ ఒక టెన్ ఇయర్స్ తర్వాత ఇంప్లిమెంట్ ఎక్కువ చేసినాము. కానీ ఈ పని మేము ముందే ఒక ఫైవ్ ఇయర్స్ ముందే చేయాల్సిందే, కొంచెం లేట్ అయింది. ఇప్పుడు ఏం మా ప్లాన్ ఏమంటే తొమ్మిది హోటల్ ఓన్ పెట్టాలని ప్లాన్ చేస్తున్నాము. ఇప్పుడు కర్నూలు కూడా నెక్స్ట్ బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నాము జూన్ జూలై లోపల. బెంగళూరు ప్లాన్ చేస్తున్నాము, హైదరాబాద్ ప్లాన్ చేస్తున్నాము. మొత్తం తొమ్మిది బ్రాంచ్ ఓపెన్ పెడతాం, ఓన్గా పెడతాము. ఆ తొంభై హోటల్ ఫ్రాంచైజీలు అనే ప్లాన్లో ఉన్నాం అనమాట. ఇది జస్ట్ కొంచెం టైం పట్టొచ్చు, కానీ పక్కా పెట్టేది మాత్రం పక్కా.
ఫైనల్గా చెప్పండి, ఎందుకంటే ఇప్పుడు బిర్యానీ అంటే ఎంత అమితంగా ఇష్టపడతారో అట్ the same time కూడా కొంచెం అనుమానాలు చాలా ఉంటాయి. ఎందుకంటే దీంట్లో ఏం వాడతారో, ఇంకోటి ఇంకోటి నాన్ వెజ్ ఐటమ్ విషయంలో చికెన్ కావచ్చు, మటన్ కావచ్చు, మీరు ఎంత మేరకు దాన్ని ప్యూరిటీ మెయింటైన్ చేస్తారు?
దానికి క్వాలిటీ విషయంలో మనకి అంటే నేను నాకు పోటీ లేరు అని చెప్పను, కానీ మెయిన్ ఏమంటే మటన్ అంటే బయట తినరు, కానీ నా దగ్గర మటనే ఎక్కువ పోతుంది. అది రైతు బజార్లో కావచ్చు, ఈ రెస్టారెంట్ రెస్టారెంట్లో మటన్ ఎక్కువ పోదు, కానీ రైతు బజార్లో ఎంత పోతుంది, ఇక్కడ మటన్ కూడా అంతే పోతుంది. అంటే అంత క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి, అంత క్వాంటిటీ అంటే ఆ క్వాలిటీతో పాటు క్వాంటిటీ కూడా మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి మనకి ఈరోజు సక్సెస్ అయినాం. మెయిన్ ఏమంటే మటన్ అనేది జనాలకు అనుమానం ఉంటుంది, కానీ మనకు అవసరం లేదు. ఎందుకంటే మనం మూడు వందల అరవై రూపాయలు మటన్ బిర్యానీ అమ్ముతాము, ఏడు వందల యాభై రూపాయలు పెట్టి మటన్ తెస్తాము కిలో, కేజీకి నాలుగు బిర్యానీ అవుతాయి. మనకు ఆ టెన్షన్ అవసరం లేదు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఏదైనా సరే మటన్ చికెన్ అనే కాదు, ఈవెన్ గీ కూడా మేమే తయారు చేస్తాం. ఇప్పుడు బయట గీ బీ బయట గీ కొన్నాం అనుకోండి, అది డా దాంట్లో డాల్ నుంచి వెన్న వస్తుంది, బయట వెన్న కొంటాము వారానికి ఇంత అని చెప్పేసి, ఆ వెన్న నుంచి మంచి నెయ్యి వస్తుంది. మంచి అసలు ఇంకోటి ఏమంటే ఆవు నెయ్యి వాడతాం. ఎందుకు ఎందుకు ఎనుము నెయ్యి వాడమంటే ఆవు నెయ్యి వచ్చేసి కొంచెం ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది, ఎనుము నెయ్యి ఫ్యాట్ ఉండదు, ప్లస్ కలర్ వస్తుందన్నమాట. మేము దీనికి బిర్యానీకి ఏం చేస్తామంటే ఒరిజినల్ కలర్స్ ఏవి వాడం. ఏదైనా కానీ కొత్తిమీర పొడి నుంచి గ్రీన్ కలర్ రావాలా, మన రెడ్ రెడ్ మిర్చి నుంచి రెడ్ కలర్ రావాలా, మన నెయ్యి నుంచి ఎల్లో కలర్ రావాలి, నెయ్యి నుంచి గరం మసాలా నుంచి ఎల్లో కలర్ రావాలా, న్యాచురల్గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా చూసుకోండి ఏ హోటల్లో బిర్యానీ కలర్ కలుపుతూ ఉంటారు, అంటే కొంతమంది కలపపోయి ఉండొచ్చు. మేమైతే బిర్యానీ కలర్ యూజ్ చేయము, బిర్యానీ కలర్ స్టార్టర్స్ మేము యూజ్ చేయము. క్వాలిటీ మీ అంటే క్వాలిటీ అనే కాదు, క్వాంటిటీ కూడా అనమాట. ఇది అన్లిమిటెడ్ బిర్యానీ, ఏ హోటల్లో కూడా అన్లిమిటెడ్ బిర్యానీ ఉండదు, మా దగ్గర అన్లిమిటెడ్ బిర్యానీ. కేజీకి నాలుగు బిర్యానీ తీస్తాం మేము, అది చికెన్ కావచ్చు మటన్ కావచ్చు. ఒకవేళ తక్కువైతే కావు, నాలుగు బిర్యానీ ఈజీగా అవుతాయి. మెయిన్ ఏమంటే మటన్ మా దగ్గర తిన్నాడు హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ సాటిస్ఫైడ్ అవుతాడు. ఇప్పుడు కొంచెంమందికి తాడిపత్రి బిర్యానీ రైస్ నచ్చుతుంది, అంటే సోనా మసూరి రైస్ నచ్చుతుంది, కొంచెంమందికి హైదరాబాద్ బిర్యానీ నచ్చుతుంది అంటే బాస్మతి నచ్చుతుంది, కొంచెంమందికి చిట్టుముత్యాల బిర్యానీ నచ్చుతుంది అంటే జీరా రైస్ అంటాము. ఈడ అట్లా చాయిస్, నీ చాయిస్, నువ్వు ఏమేమి తినొచ్చు అంట. ఇప్పుడు సపోజ్ ఇది చిట్టి ముత్యాల మటన్ బిర్యానీ తీసుకుంటావు, నీకు ఆ రైస్ నచ్చలేదు అనుకో, తాడిపత్రి బిర్యానీ మటన్ బిర్యానీ పెట్టించుకోవచ్చు.
చిట్టి ముత్యాల బిర్యానీ స్పెషల్ ఏంటి?
చిట్టి ముత్యాలు అనేది యాక్చువల్ ఏమంటే అది పలావ్ వేస్తారన్నమాట. ఇప్పుడు బెంగళూరు అని చెన్నై కానీ తలపాకడ బిర్యానీ ఇవన్నీ అంటుంటాం. వాళ్ళు ఏమేం చేస్తారంటే ఇది సరిసులు వేస్తారు, అంటే రైస్ పలావ్ చేస్తారు. కానీ మనం దమ్ చేస్తున్నాం. అంటే ఎందుకు దమ్ చేస్తున్నాం గ్రేట్ అంటే సోనా మసూరి కన్నా బాస్మతి రైస్ డెలికేట్, బాస్మతి రైస్ కన్నా చిట్టిముత్యాల రైస్ డెలికేట్. అంటే టక్కనే ముద్ద అయిపోతుంది అన్నమాట రైస్ అది. కానీ మనం చాలా కేరింగ్తో దాన్ని దమ్ వేస్తున్నాము. ఆ దమ్ములో ఆ ఫ్లేవర్ కానీ ఆ రుచి కానీ చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఇప్పుడు మెయిన్ మనం సక్సెస్ కావడానికి కారణం అదే. ఈ మిగతా రెస్టారెంట్లో మనం ఏం చేస్తున్నాము, అన్ని రకాల దమ్ములు వేస్తున్నాము. ఏదో ఒక దమ్ వేసుకునేది ఏదో ఒక దమ్ వేసుకునేది ఏదో ఒక దమ్ వేసుకునేది అంత ఈజీ కాదు. అన్ని దమ్ములు వేసి అమ్ముకోవడం అనేది చాలా కష్టం అనమాట. కానీ మనం ఈజీగా అన్ని దమ్ములు ఈజీగా అమ్మేస్తున్నాము. అది మన స్పెషల్.
ఫైనల్గా చెప్పండి, మీరు మీ రెస్టారెంట్లోకి వచ్చి తినే వాళ్ళకి ధైర్యంగా వచ్చి తినా తినొచ్చు అని చెప్పొచ్చు?
హ్యాపీ కదా, మేము చెప్పకపోయినా అందరూ మేము మేము చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే క్వాలిటీ ఇచ్చి పెడితే ఎవరైనా వస్తారు. ఇప్పుడు క్వాలిటీ ఉండాలా, రీజనబుల్ రేట్ ఉండాలా. ఇప్పుడు బయట అంటే ఏదో మాకు అంత లాభం ఇంత లాభం అంటారు, మా దగ్గర అంత లాభం అయితే ఉండదు. మాకు జస్ట్ థర్టీ పర్సెంట్ మార్జిన్తో మేము చేస్తున్నాం. ప్లస్ ట్యాక్స్ అన్నీ ఉంటాయి. ఇప్పుడు అన్ని ట్యాక్స్ పక్కా కడుతున్నాము. ప్లస్ ఏమంటే క్వాలిటీ క్వాంటిటీ అనేది జనాలకు అప్పుడే వెళ్ళిపోయింది. ఎందుకంటే అనంతపూర్లో, అనంతపూర్ పెద్ద సిటీ కాదు, జస్ట్ డిస్టిక్. డిస్టిక్లో నాలుగు హోటల్ పెట్టి సక్సెస్ అయినాము. ఇంకోటి ఐదు హోటల్ మనం సెకండ్ సర్కిల్ పెడుతున్నాము. అనంతపూర్లో ఐదు హోటల్ అనేది మాకు నాకేదో గొప్పనే, మేము గొప్పనే చెప్పుకోవచ్చు. కాకపోతే చెప్పాల్సిన అవసరం లేదు, అది జనాలు చెప్పాలి, అంతేం లేదు.
ఇది ఏదైతే ఉందో అనంతపురంలోని లక్కీ నైన్ తాడిపత్రి దమ్ బిర్యానీ అంటే గతంలో చిన్న హోటల్గా మొదలుపెట్టి ప్రస్తుతం పెద్ద ఎత్తున ఏదైతే దగ్గర దగ్గర ఐదు బ్రాంచులు అనంతపురంలోనే కొనసాగుతున్నాయి. అందులో రాబోయే కాలంలో కూడా కర్నూలు కానీ ఇంకా మిగతా ప్రాంతాల్లో ఏర్పాటు చేయడానికి సిద్ధమవుతున్నాం. ఇటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా మటన్ బిర్యానీ కానీ చికెన్ బిర్యానీ ఎవరైనా కూడా ధైర్యంగా మా హోటల్ రెస్టారెంట్కి వచ్చి ఖచ్చితంగా, ఎందుకంటే ఎటువంటివి మేము వేరే వాడకుండా కల్తీ అనే దానికి ఎక్కడ మేము అవకాశమే లేకుండా ఈ బిర్యానీలు వండుతున్నాం. అందులో ముఖ్యంగా వర్కర్స్ని కూడా ప్యూరిటీతో మెయింటైన్ చేస్తూ ఇటువంటి పరిస్థితులు చాలా పద్ధతిగా మెయింటైన్ చేస్తూ ప్రతి ఒక్కరూ తినడానికి వచ్చే వాళ్ళకి ఆనందంగా తిని కడుపు నిండా తిని వెళ్ళాలనే ఉద్దేశంతోనే మేము ఈ ఏర్పాటు చేస్తున్నాం. ఇటువంటి పరిస్థితుల్లో ఎవరైనా హ్యాపీగా వచ్చి తిని వెళ్ళవచ్చు అని చెప్పేసి నిర్వాహకులు చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ సుధాకర్తో చెల్లకనేడు, ఆర్టీవీ, అనంతపురం జిల్లా.